ఛానల్లోకి స్వాగతం. ఈరోజు వృషభ రాశి గురించి తెలుసుకుందాం. జూలై పంతొమ్మిది ఇరవై తేదీల్లో వీరికి ఎలాంటి అనుకూలంగా జీవితం మారుతుంది అనే విషయాలు తెలుసుకుందాం. అలాగే ఈ రెండు రోజుల్లో వీరి వ్యక్తిత్వం, ఆర్థికంగా, వృత్తి, విద్య ఎలా ఉంటుందో అనే విషయాలు కూడా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణీ నక్షత్రం నాలుగవ పాదములు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదములో జన్మించిన వ్యక్తులని వృషభ రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. అలాగే వృషభ రాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉందో ముందుగా తెలుసుకుందాం. వృషభ రాశి వారి జాతకం చూసినట్లయితే జూలై పంతొమ్మిది ఇరవై తర్వాత అత్యంత అనుకూలం మారుతుంది. మీ కష్టాలకు ముగింపు పలుకబోతుంది. జూలై పంతొమ్మిది ఇరవై తర్వాత చాలా అద్భుతంతో కొన్ని రాశులలో మీరు ఒకరుగా ఉంటారు. మీ మాట తీరు, మీ ఆలోచనలు ఇతరులు ఆకర్షించుకుంటారు. అలాగే ప్రతి అడుగులో విజయం, ప్రతి ప్రయత్నంలో కీర్తి మిమ్మల్ని సిద్ధంగా ఉంచుతుంది. మీ పట్టుదల, మీ కృషికి, మీ సహనానికి కాలం కలిసి రాబోతుంది. అలాగే గురు అనుకూలంగా ఉన్నప్పుడు కొద్దిగా కష్టపడితే చాలా ఎక్కువ అధిక లాభం ఉంటుంది. ఇక ధనవంతులు అవుతారు. ఈ రాశివారు ఈ సమయంలో ఏ పని మొదలుపెట్టినా ఈ సమయం చాలా మార్పులు, ధనలాభం వస్తుంది. అలాగే కుజుడు కేతువు కలిసి నాలుగవ ఇంట్లో ఉండడం వల్ల కొంత ఇబ్బందులు వస్తాయి. మిగతా విషయాలకు వస్తే అన్నింట్లో అనుకూలంగా ఉంది. సూర్యుడు మూడవ ఇంట్లో ఉండడం వల్ల ఆరోగ్య స్థితి కలుగుతుంది. మీకు అనుకున్న పనులు చాలా స్పీడుగా జరుగుతాయి. బంధువులతో విందు భోజనాలు చేస్తారు. విహారయాత్రలకు వెళ్ళాలనుకునేవారు సంతోషంగా వెళ్ళవచ్చు. ఇక ఆర్థిక పరంగా చూస్తే గతంలో ఆర్థిక ఇబ్బందులు, సరైన పని దొరకకపోవడం, ఆరోగ్య విషయంలో ఎన్నో బాధలు ఎదుర్కొన్నారు. ఈ వృషభ రాశి వారు ఈ బాధల్ని చూసి కృంగిపోరు, ధైర్యంగా ఉంటారు. వీరికున్న ఒక ధైర్యం నలుగురిలో ప్రత్యేకంగా కనిపిస్తుంది. అలాగే సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు. వీరికి గురుబలం ఎక్కువగా ఉన్నప్పుడు వీరు ఏది పట్టినా బంగారంలా మారుతుంది. అంటే వీరు ఏ పని మొదలుపెట్టినా అది పూర్తిగా సక్సెస్ కనిపించి అధిక లాభాలు కనిపిస్తాయి. అలాగే ఆరోగ్య విషయానికి వస్తే ఈ వృషభ రాశి వారి ఆరోగ్యం చాలా బాగుంటుంది. కానీ కాస్త తండ్రి ఆరోగ్యం బాగుండదు. కొద్దిగా కేర్ తీసుకుంటే అంత పెద్ద సమస్య కాకపోవచ్చు. ఇక వ్యాపార విషయానికి వస్తే పెండింగ్ పనులు అన్నీ పూర్తవుతాయి. అలాగే వ్యాపారస్తుల్లో కొన్ని ఒడుగుదొడుగులు ఉంటాయి. ఎందుకంటే మీ వ్యాపార భాగస్తులు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి వారితో కాస్త జాగ్రత్త ఉండండి. వారు అధిక లాభాలు తీసుకొని మీకు కొంత ఇవ్వాలని వారు మనసులో అనుకుంటారు. వారిని పూర్తిగా నమ్మకుండా మీరు కూడా కాస్త జాగ్రత్త ఉంటే ఏ వృత్తిలో ఉన్నవారైనా నష్టాలు రాకుండా ఉంటాయి. అలాగే ఈ రాశివారు చాలా సున్నితమైన మనసత్వం కలిగి ఉంటారు. వీరు నష్టపోయినా సరే ఇతరులకు నష్టం కలగద్దని వీరి ఆలోచన ఉంటుంది. ఇతరులను అస్సలు ఇబ్బంది పెట్టరు. గతంలో మిమ్మల్ని మోసం చేసిన వారు మిమ్మల్ని కలవాలని చూస్తారు. కానీ వారితో జాగ్రత్త ఉండండి. మీ పై అధికారులతో మంచి ప్రశంసలు వస్తాయి. అదేవిధంగా కొత్త వారితో కొంత స్నేహం దూరం పెట్టండి. మీ పర్సనల్ విషయాలు వారికి పూర్తిగా చెప్పకండి. ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్మండి. ఎందుకంటే మీ ఎదుగుదల చూసి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొత్త వారితో కొంత జాగ్రత్త పడండి. అలాగే ఈ రెండు రోజుల్లో ఏం జరగబోతుంది అనే విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి నాలుగు గ్రహాలు చాలా బాగా కలిసి వస్తున్నాయి. దశమంలో రవి, బుధ, శుక్ర, రాహు లాభస్థానాలు ఉన్నాయి. ఆత్మగౌరవం పెరుగుతుంది. ఏ ఆటంకాలు ఎదురైనా విజయం మాత్రం మీదే అవుతుంది. నూతన ప్రయత్నాలు విజయం సాధిస్తారు. అదేవిధంగా వృషభ రాశి వారికి ఇంటికి ఒక దేవత రాబోతుంది అనేటువంటి అంశాలు తెలుసుకుందాం. వీరికి కష్టకాలం తీరబోతుంది. అదృష్ట సమయం రాబోతుంది. వీరి జాతకం చాలా మారుతుంది, అద్భుతంగా మారుతుంది. వీరు చాలా అదృష్టవంతులుగా మారుతారు. వీరు ఈ రెండు రోజుల్లో ఏ పని మొదలు పెట్టినా వీరికి ఏ ఆటంకాలు రాకుండా అధిక లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు కొత్తగా పని మొదలు పెట్టేవారైతే ఈ రెండు రోజుల్లో మీరు స్టార్ట్ చేయండి లేదా అగ్రిమెంట్ రాసుకోండి, అది సక్సెస్ అవుతుంది. అలాగే ఆర్థికంగా అత్యంత అనుకూలంగా ఉన్న ఈ రెండు రోజులు చాలా బాగుంది. కుటుంబం ద్వారా లేదా వారసత్వంగా ఆకస్మిక ధనలాభం కూడా కలిగే సూచనలు ఉన్నాయి. బహుళ ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. మీరు గతంలో పెట్టిన పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. జూలై పంతొమ్మిది తర్వాత మీ రాజ్యాధిపతి అయిన శుక్రుడు ధనస్థానానికి ప్రవేశించడం వల్ల ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. ఈ మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. భవిష్యత్తు కోసం పొదుపు లేదా దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడం చాలా శ్రేయస్కరం. ఈ వారంలో మీరు కొన్ని సమస్యలు ఎదుర్కొన్నారు కాబట్టి ఈ శనివారం ఆదివారం మధ్యలో సమస్యలు పరిష్కారం లభిస్తాయి. వ్యాపారస్తులకు అన్ని విధాల అనుకూలంగా ఉంటుంది. గతంలో రావలసిన బకాయిలు వసూలవుతాయి. ఎలాంటి ఆందోళన అవసరం లేదు. అంతా మంచి జరుగుతుంది. వ్యాపారస్తులు కొత్తగా పెట్టుబడులు పెట్టేందుకు ఈ రెండు రోజులు అనుకూల సమయం. అలాగే ప్రేమ పెళ్లి వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ రెండు రోజుల్లో మీరు అలాగే పెళ్లి చూపులకు వెళ్ళిన వారికి ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. రాశికి రాజయోగాలు, దాన ధర్మాలు కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పేదలకు అవసరమైతే వారికి దానం చేయడం వల్ల పుణ్యం వస్తుంది. గ్రహాల ప్రతికూలత తొలగిపోతుంది. కొత్త పనిని ప్రారంభించడానికి, పెట్టుబడి పెట్టడానికి లేదా ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడానికి ఈ రెండు రోజులు చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ రాశివారు ఏ వృత్తిలో ఉన్నవారైనా మీరు పని మొదలు పెట్టే ముందు ఒక్కసారి శివాలయానికి వెళ్ళి శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకున్నట్లయితే మీకు అన్నింట్లో శుభం జరుగుతుంది. ఎందుకంటే ఈ రాశి వారికి శివానుగ్రహం చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే వృషభ రాశి వారికి ఇంటికి ఒక దేవత దైవం వస్తుంది అని అన్నాం కదా, అది ఎవరో కాదండి, సాక్షాత్తు శివపార్వతులే. నీళ్లతో అభిషేకం చేయించుకున్న తర్వాత పేదవారికి మీకు తోచినంత దానం ఇచ్చినట్లయితే మీ జీవితంలో సుఖశాంతులకు లోటు ఉండదు. ఈ రాశి వారికి శివానుగ్రహం ఉండడం వల్ల, శనీశ్వరుడు పదవ ఇంట్లో ఉండడం వల్ల మీ వృత్తి అదృష్టం, ఆధ్యాత్మిక మరియు ఆదాయ మార్గాలపై స్థిరత్వం ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే గురువు యొక్క శుభదృష్టి, గురువు మీ విద్యాస్థానమైన ఐదవ ఇంట్లో ఉండడం వల్ల ఏకాగ్రత అతిగా పెరుగుతుంది. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు.